హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము మోకా సరౌండింగ్లో ఉన్నటువంటి గోటూరు అనే గ్రామంలో ఉన్నాము. అన్న రైతు పేరు వచ్చేసి మీ పేరన్నా?
ఆంజనేయులు సార్.
ఆంజనేయులు. సో ఈ అన్న వచ్చేసి రెండు ఎకరాల మిరప పంట వేసుకుంటా ఉన్నారు. సో దీనికి గాను ఆల్రెడీ లాంగ్ వీడియోలో చెప్పిన విధంగా తను ఫస్ట్ నుంచి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఫస్ట్ చెప్పిన కాడ నుంచి డోస్ టు డోస్ ఫాలో అవ్వకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. సో మీరు కనుక గమనించినట్లయితే ప్రజెంట్ రైతు వచ్చేసి లాస్ట్ డోస్లో ట్రాజెంటా స్ప్రే చేసి ఉన్నారు. ఆ ట్రాజెంటాకి రిజల్ట్ ఎలా ఉంది అనేది మనము రైతు మాటల్లోనే ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ట్రాజెంటా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది, అలాగే ప్రజెంట్ ఏం మేము గమనిస్తున్నారు తేడాలు?
సార్ ఇది సార్ నల్లి నల్ల తామర అంతా క్లీన్ అయిపోయింది సార్.
ఓకే.
గ్రోత్ బాగా వచ్చింది, కాపు సెట్టింగ్ అయింది, కాయ చిన్న చిన్నగా పింజలు వస్తుండేవి.
అంటే అప్పుడు నల్లి నల్ల తామర ఎంత ఎట్లా ఉండే ఇప్పుడు మీరు మిరప పంటలో స్ప్రే చేసినప్పుడు?
లేదు సార్, ఇది గ్రోత్ ఆగిపోయిండే, ఇంకా ఇంకా అంతా అయిపోయింది కదా అని ఇంక వదిలేసిన.
ఓకే ఓకే
మరి తర్వాత ఇది వచ్చిన తర్వాత కొట్టిన, కొట్టిన తర్వాత ఒక జాండ్ పైన వచ్చింది సార్ ఇది గ్రోత్.
ఓకే ఓకే మీరు కనుక గమనించినట్లయితే అది ఫస్ట్ కాప్ సెట్టింగ్ ఏదైతే ఉందో జరిగిపోయింది మొత్తం.
మరి సెకండ్ కాపు కానీ వస్తుండదు.
ఒకసారి గమనించవచ్చు, మొత్తం కాపు బాగా కాసింది. కాపు వచ్చేసి గమనించినట్లయితే అలాగే ఇక్కడ ఈ కొమ్మ చూపించండి, మొత్తం కొమ్మ కిందికి పడిపోయింది. ఫస్ట్ నుంచి రైతు వచ్చేసి మన మందులే, మనం చెప్పే మందులే వాడుతూ ఉన్నారు.
అవును సార్.
ట్రా ఏదైతే ఉందో టాజ్లాక్ దగ్గర నుంచి ట్రాజెంటా వరకు each and every dose to dose follow అవుతూ ఉన్నారు రైతు వచ్చేసి. సో కాపు చాలా బాగా బ్రహ్మాండంగా సెట్ అయినటువంటి సిచ్యువేషను. తోట మొత్తం ఒకసారి గమనించవచ్చు, అటు అటు ఒకసారి చూపించు మొత్తం. ఇది వచ్చేసి రెండు ఎకరాల బిట్టు మొత్తం కాపు సెట్ అయి ఉంది. ఎక్కడ చూసినా కూడా నడవలేని సిచ్యువేషన్ ఇందులో. ఇంత బాగా కాపు సెట్ అయినటువంటి సిచ్యువేషను ఇందులో.
సార్. ఇక్కడ
లాస్ట్ ఇక ఇక్కడ చూపించు, మొత్తం కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులుగా కాయలు కాసినటువంటి సిచ్యువేషను. సో ఈ కండిషన్స్లో తను వచ్చేసి ట్రాజెంటా స్ప్రే చేశారు. చెప్పండి నా ట్రాజెంటా ఎలా పనిచేసింది?
ఎక్సలెంట్ ఎక్సలెంట్ పని చేసింది సార్.
ఎక్సలెంట్, డౌటే లేదు,
అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు సార్, ఎవరైతే ప్రైస్ చేయొచ్చు అంతే సార్.
అంతేనా? ఎంతమంది రైతులు స్ప్రే చేశారు మీ దగ్గర?
ఒక ఇరవై మంది పైన అయింటారు సార్.
ఇరవై మంది పైన స్ప్రే చేసి ఉంటారు,
మా ఊరు మొత్తము అదే పని మీద నిలబడినారు సార్ ఇప్పుడు.
అంతేనా?
అవును సార్.
నల్లి నల్ల తామర కంట్రోల్ అవుతూ ఉంది, పై ముడత కింది ముడత క్లీన్ అవుతూ ఉందా, గ్రోత్ వస్తూ ఉంది,
కన్ కంట్రోల్ సార్. అవును సార్. గ్రోత్ వస్తున్నా సార్, ఆడ ఆగలేదుగా,
ఏడ ఆగలేదు. ఇమ్మీడియట్గా మీరు చూడండి ఒకసారి పూత ఎంత బ్రహ్మాండంగా వస్తూ ఉందో. ఈ చెట్టు కూడా గమనించండి ఒకసారి, పూత మొత్తం ఇంతే ఉంది, గ్రోత్ వస్తూ ఉంది, కంటిన్యూషన్గా పూత వస్తూ ఉంది, ఇమ్మీడియట్గా కాయగా మారిపోతూ ఉంది.
కాయ అయితే కానీ గ్రోత్ వస్తుండదు సార్. అవును సార్.
హ్యాపీ అన్న?
Happy sir.
ఎక్కడ తెచ్చుకున్నారు మందులు వచ్చేసి?
సార్ ఆదోని లక్ష్మీ శ్రీనివాస్ దాంట్లో తెచ్చాం సార్, నారాజన్ దగ్గర.
ట్రాజెంటా ఆదోని లక్ష్మీ శ్రీనివాస నారాజ్ దగ్గర తెచ్చుకున్నారు.
అవును సార్.
అన్ని మందులు దొరుకుతా ఉన్నాయి అక్కడ, ఏ టు జెడ్.
అన్నీ యాది అడిగితే అది ఇస్తుంటారు సార్.
ఓకే,
ఇట్లా లేదనే లేదు, మనం అడిగేది కావాలి అంతే.
లేదనకి లేదు, అంతేనా?
అవును సార్.
సరే అన్న, ట్రాజెంటాకైతే మీకు చాలా బాగుందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
బాగుంది సార్, బాగుంది సార్.
ఫస్ట్ నుంచి అన్ని ఫాలో అయ్యి ఉన్నారు కదా?
అన్నీ ఫాలో అయ్యాను సార్ చిన్నప్పటి నుండే. అవును సార్.
ఓకే అన్న, thank you.
Thank you sir.